అందరికీ నమస్కారం అండి. నా పేరు కోడి ప్రవీణ్, RAJAHMUNDRY. ప్రస్తుతం మన RAJAHMUNDRY లో జరుగుతున్నటువంటి వ్యవహారంపై మీకు నా తరపున ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేస్తున్నాం. శెట్టిబలిజ అనే ఒక గీత కార్మిక కులానికి సంబంధించినటువంటి వారు మనం అందరం కూడా. శెట్టిబలిజ కమ్యూనిటీ లేటు దొమ్మేటి వెంకటరెడ్డి గారు స్థాపించినటువంటి పేరు నుంచి గత నూట వంద నూట పది సంవత్సరాల నుంచి మన శెట్టిబలిజలుగా పిలువబడుతున్నాం. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఈ శెట్టిబలిజ కులం తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా అధిక సంఖ్యలో ఉన్నాం. ప్రస్తుతం RAJAHMUNDRY జిల్లాగా ఏర్పడినటువంటి కొత్త జిల్లా తూర్పుగోదావరి జిల్లా ఏదైతే ఉందో దాంట్లో పార్లమెంటరీ సెగ్మెంట్ అయినటువంటి RAJAHMUNDRY పార్లమెంటరీ సెగ్మెంట్ అయినటువంటి ఏడు నియోజకవర్గాల్లో రమారమి రెండు లక్షల మంది ఈ శెట్టిబలిజ కులానికి సంబంధించి చెందినటువంటి వారు ఉన్నాం మనం. ఈ రెండు లక్షల మందిలో కూడా ఆర్థికంగా చాలా వెనుకబడినటువంటి కులస్తులం. శెట్టిబలిజ కమ్యూనిటీకి సంబంధించి ఎదుగుదల ఉండాలి అంటే ఆర్థికంగా ఎదగాలి, ఉద్యోగరీత్యా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, అంతేకాకుండా చదువులలో కొంచెం ఉన్నత స్థాయికి చేరాలి, అన్ని రకాలుగా సామాజికంగా ఒక మంచి గుర్తింపుతో నడవాలి, అన్ని రకాలుగానే మనం బాగుండాలని కోరుకోవడంలో మేము ముందంజలో ఉన్నాం. ప్రస్తుతం రాజకీయ పరిణామాలు ఎలా ఉన్నాయి అంటే శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడిగ ఈ ఐదు కూడా ఒక గీత కులం మీద ఆధారపడినటువంటి కులాలు ఐదు కూడా. గతంలో సర్దార్ గౌతులచ్చన్న గారు బ్రతికుండగా వారు ఆనాటి రాజకీయ పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని ఈ ఐదు కూడా కులవృత్తి ఒకటే, ఐదు కులాలు కలిసి ఉంటే మనం బలంగా ఎదగలుగుతాం అని చెప్పి ఆ రోజున ఆయనకి జరిగినటువంటి ఎదురుపడినటువంటి సంఘటనలను దృష్ట్యా ఉంచి అందరినీ కూడా సంఘటితం చేసి ఒక త్రాటిపై తీసుకురావడం జరిగింది. దానికి కొంతమంది శెట్టిబలిజలు ఆ రోజున ఒప్పుకోకపోయినప్పటికీ కూడా అందరం ఒక త్రాటి మీద ఉంటే తప్పే ఉంది అన్న ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. అలా వచ్చినటువంటి సందర్భంలోనే గౌడ శెట్టిబలిజ శ్రీశయన యాత ఈడిగ అనే సంఘం ఏర్పడి ఏర్పడింది. ఎవరు ముందుండాలి, ఎవరు వెనకండాలి అన్నది ఆ రోజున కూడా ఇదే తర్జన భర్జన జరిగింది. ఆ తర్జన భర్జనలో ఆనాడు సంఖ్యాపరంగా ఎవరైతే ఎక్కువ ఉన్నారో వారి పేరును పెట్టాలి అని ఒక నిర్ణయం చేశారు. కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో ఈ గీత కార్మిక సంఘం అంతా కూడా గౌడులుగా పిలువబడింది. వారు ఆ రోజున సంఖ్యాపరంగా మా ఐదు కులాల్లో సగభాగం వాళ్లే ఉన్నారు. అందుకని వారిని గౌరవించి గుర్తించి గౌడని ముందు పెట్టారు. మీకు తెలుసు, రాష్ట్రం విడిపోయింది. తెలంగాణ తెలంగాణగా, ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రంగా విడిపోయింది. విడిపోయిన తర్వాత ఈ సమస్య మళ్ళీ తెర మీదకి వచ్చింది. గతంలో ఇలాగ గౌళ్ళ ముందు పెట్టాం కదా, ఇప్పుడు మరి గౌళ్ళ సంఖ్య తగ్గింది, మరి వెనక్కి పెట్టి శెట్టిబలిజాన్ని ముందు పెట్టాలి కదా, శెట్టిబలిజాలుగా మేము ఎక్కువ ఉన్నాం కదా అనే వాదన స్టేట్ విడిపోయిన వెంటనే కూడా వచ్చింది. వచ్చినప్పుడు దీనికి నాలుగు కులాల నుంచి ఈ ఐదు కులాల నుంచి కూడా ఉన్నటువంటి పెద్దలు కొనగల నారాయణ గారు యొక్క ఆధ్వర్యంలో, కొనగల నారాయణ గారు అధ్యక్షతన, పితాని సత్యనారాయణ గారు, అలాగే రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, పాకా సత్యనారాయణ గారు, ఇలా మొదలైనటువంటి పెద్దలు అందరూ కూడా కూర్చుని ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్ చేశారు. ఆ జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఏంటంటే, సంఖ్యకు గౌరవిందాం, స్టేట్ మొత్తం అంతా ఒకే పేరు కాకుండా ఎవరు ఎక్కువ ఎక్కడ ఉంటే వారి పేరు ముందు పెట్టి మిగతా పేర్లన్నీ తర్వాత పెడదాం అన్న ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్కి వచ్చారు. ఆ జెంటిల్మెన్ అగ్రిమెంట్ రూపేనే రాయలసీమలో ఈడిగా ముందు పెట్టారు. అంటే గౌడ శెట్టిబలిజ సంఘం అనుకుందాం, అక్కడికి వచ్చేటప్పటికి ఈడిగా, గౌడ, శెట్టిబలిజ, శ్రీశయన, యాత అని వస్తుంది. అలాగే శ్రీకాకుళం, విజయనగరం దగ్గరకు వచ్చేటప్పటికి శ్రీశయన కమ్యూనిటీ ఎక్కువ ఉంది.
అక్కడికి వచ్చేటప్పటికి శ్రీశైన, శెట్టిబలిజ, గౌడ, యాత, ఈడిగా అని వస్తుంది. అలాగా సంఖ్యాపరంగా ఎవరైతే ఎక్కువ ఉన్నారో వారిని ముందు పెట్టి ఆయా జిల్లాల్లో ఆ పేర్ల మీద నడవాలి అని అన్నది ఒక జెంటిల్మెన్ అగ్రిమెంట్కి వచ్చారు. ఆ జెంటిల్మెన్ అగ్రిమెంట్ రూపేనే అన్ని చోట్ల కూడా అటు గుంటూరు, విజయవాడ, ప్రకాశం జిల్లాల్లో గౌడ్లను ముందు పెట్టారు, రాయలసీమ జిల్లాల్లో ఈడిగను ముందు పెట్టారు, ఉత్తరాంధ్రలో శ్రీశైలం ముందు పెట్టారు, విశాఖపట్నం జిల్లాలో యాతను ముందు పెట్టారు. ఇకపోతే మన పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో శెట్టి బలిజాలని పెట్టి పెట్టవలసి ఉంది. ఈ శెట్టి బలిజాలని వెస్ట్ గోదావరిలో శెట్టి బలిజానే పెట్టారు. శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, ఈడిగ, యాత సంఘం అనే పెట్టారు. రాజమండ్రి, అమలాపురం, కాకినాడ కంబైన్డ్ తూర్పుగోదావరి జిల్లా ఏదైతే ఉందో అక్కడ కాకినాడలో కూడా శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడిగానే వచ్చింది. అమలాపురంలో కూడా శెట్టిబలిజ, గౌడ, శ్రీశైన, యాత, ఈడిగానే వచ్చింది. కానీ రాజమండ్రి దగ్గరకు వచ్చేటప్పటికి మాత్రం దీన్ని భిన్నంగా శెట్టిబలిజ రావాల్సిన దాన్ని శెట్టిబలిజాకి నిరాకరించి గౌడులు మాత్రమే ఉంటాము అని ఒక రకమైనటువంటి అహంకారపూరితమైనటువంటి వ్యవహారాన్ని మార్గాని భరత్రామ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏంటి, ఎందుకు అని అడుగు తెలుసుకుందాం అనుకునే సమయానికి ఇక్కడ ఏం జరుగుతుంది అన్నది అర్థం చేసుకోవడానికి మనం మేము ప్రయత్నించినప్పుడు ఆయన ఎంపీగా నేనున్నాను, గౌడ సంఘమే ఇక్కడ ఉంది, ఇక్కడ శెట్టిబలిజాలు ఎవరూ లేరు, మేమే ఎక్కువ ఉన్నాం అని హితండవాదానికి ఒక నాంది పలికారు. నిజంగా గౌళ్ళు ఎక్కువ ఉన్నారా ఈ రాజమండ్రిలో అని మనం ఆలోచిస్తే స్టాటిస్టిక్స్లోకి వెళ్తే సుమారుగా ఈ ఏడు నియోజకవర్గాల్లోనే మనం రెండు లక్షల మంది ఉన్నాం. వారు ఎంతమంది ఉన్నారు అని చూసినప్పుడు చాలా ముప్పై ఐదు నలభై వేలు మించి లేరు. అంటే మనం ఒకరు ఐదుగురిలో నలుగురు మనం ఉంటే ఒకరు మాత్రమే గౌడు ఉన్నారు. మరి ఎందుకు ఇలాగా అహంకారం పూర్వకంగా మనం ఎందుకు ఇలా ముందుకెళ్తున్నాడు అన్నది ఇంకొంచెం డీప్గా ఆలోచించిన చేసిన రోజున మనకు అర్థమైంది ఏంట్రా అంటే, వీరికి రాజకీయంగా ఎదుగుదల ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చింది అన్నది విశ్లేషించినప్పుడు గౌడ శెట్టిబలిజ సంఘంలో తరపున ఉన్నటువంటి రిప్రజెంటేటివ్స్ అండ్ మేము మాకు రిప్రజెంటేషన్లో మాకు ఇదిగో రెండు లక్షల మంది, మేము రెండు లక్షల యాభై వేల మంది మేము ఉన్నాము, మా మా జనాభా ఎంత ఉందని చూపించుకుంటూ సీట్లు తెచ్చుకునే పరిస్థితుల్లో ఉన్నారు. తప్పేం కాదు, కలిసి ఉన్నప్పుడు రెండు లక్షల యాభై వేల మంది మనం అందరం ఒకే కమ్యూనిటీకి సంబంధించిన వారం కనుక తప్పేం కాదు. వారు అలా చేయడంలో కూడా తప్పులేదు, ఆ రోజుకి అది కరెక్ట్. కానీ సోదర కమ్యూనిటీ అని చెప్పి లేదా సోదర కులం అని చెప్పి మనల్ని ఎవరినైనా చేరదీస్తున్నారా, ఆదరిస్తున్నారా అంటే ఎవరిని కూడా ఆదరించే పరిస్థితుల్లో లేడైనా.
లేకపోగా మనం ఒక థ్రెట్ కింద ఆయన ఫీల్ అవుతున్నాడు. థ్రెట్ కింద ఫీల్ అవుతూ ఏ ఒక్క శెట్టి బలిజాన్ని కూడా ఎంకరేజ్ చేసే పరిస్థితుల్లో కనిపించట్లే. ఒకవేళ నిజంగా ఎంకరేజ్ చేద్దామని అనుకున్నా ఆయనకి మనం శత్రువుల్లాగే కనిపిస్తున్నాం తప్ప ఎక్కడ ఈయన కూడా మన సోదర కమ్యూనిటీ నుంచి వచ్చిన ఆయన మనం ఈయన్ని రెస్పెక్ట్ చేయాలి అన్న ధోరణి ఆయనలో లేదు. కంప్లీట్గా అహంకారపూర్వకంగానే ఆయన నడిపిస్తున్నాడు మొత్తం నడకనంతా కూడా. మనలో కూడా కొంతమంది అక్కడ ఉన్నారు. అది దానికి సమాధానంగా మీరు ఏం చెప్తారు అని అడిగితే కనుక వారి అవసరాల కోసం వారు అక్కడ ఉన్నారే తప్ప వారి మీద ప్రేమతోటైతే కాదు అని అన్నది క్లియర్ కట్గా అర్థమవుతుంది. అది ఇంకొంచెం విశ్లేషిస్తే ఎవరు ఉన్నారు అనేది, వాళ్ళు ఎందుకు ఉన్నారు అన్నది ఒక్కసారి మీరు విశ్లేషిస్తే దాంట్లో కులంకషంగా అంతా క్లియర్గా అర్థమవుతుంది. సో నేను అందులోకి పోదలుచుకోలేదు. ఇకపోతే మన శెట్టి బలిజాలు అందరం కూడా ఏకత్రాటి మీదకి రావాల్సిన అవసరం ఎందుకు ఉంది అని అన్న దాని మీద మేము ఆలోచించాం. అసలు రావాల్సిన అవసరం ఉందా, లేకపోతే ఇలాగే నడుద్దామా, అసలు వ్యతిరేకిందామా, వ్యతిరేకించకుండా జరిగేదేదో జరుగుతుంది అని చెప్పి నెమ్మదిగా ఆలోచించిన వాళ్ళని విభేదించకుండా మనం ముందుకు వెళ్దామా అన్నది ఆలోచించినప్పుడు అర్హత ఉండి చేయగలిగే దన్నుండి చెప్పగలిగే సత్తా ఉండి మన శెట్టి బలిజాలని వాయిస్ ఇవ్వగలిగి ఉండి కూడా వాయిస్ ఇవ్వకపోతే రేపు వచ్చే తరాలకి మనం అన్యాయం చేసిన వాళ్ళు ఏమవుతామేమోనన్న బెంగ భయం మాలో ఉంది. వాస్తవానికి రాజకీయంగా ఎవరు ఆపర్చునిటీస్ వాళ్ళకు ఉంటాయి. అది కులం ఒక వెన్ను వెన్ను దండలుగా ఉంటుందే తప్ప అన్ని చోట్ల కులం పనికిరాదు. సో వారికి వచ్చినటువంటి అవకాశం మన వల్లే వచ్చింది, మన వల్లే నెగ్గాడు అన్న వాదన కొంతవరకు నిజమైనప్పటికీ కూడా మనం మరోలాగా ఆలోచిద్దాం. వీరు మనల్ని చూపించి అవకాశాలు చేజిక్కించుకున్నాక మనల్ని తొంగలో తొక్కే అలవాటు చేసుకున్న తరుణంలో మనం ఇలాగే ముందుకు వెళ్దామా అన్నదే ప్రశ్న. తప్పనిసరిగా దీన్ని మనం ఖండించాలి, తప్పనిసరిగా మనం దీన్ని విభేదించాలి. లేకపోయినట్లయితే రానున్న తరాల్లో ఏ శెట్టి బలిజకు కూడా అవకాశం దక్కదు, దక్కనివ్వరు. ఇది వాస్తవం, ఇది వాస్తవం జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది. ఇది పోతే మనం ఎందుకు వాళ్ళ ఆత్మాభిమానం ఎందుకు దెబ్బతిన్నది అన్నది ఆలోచించినప్పుడు కార్తీక సమారాధన అన్నది మనం జనరల్గా దేనికి చేస్తాం? అందరం కలిసికట్టుగా ఉందాం, అందరం కలిసికట్టుగా ఉంటే మన బలాన్ని బయట వారికి ఎగ్జిబిట్ చేద్దాం. ఎగ్జిబిట్ చేయడం వల్ల మనం మన ఆనందంతో పాటు ఎదటి వారికి కూడా ఓ సందేశాన్ని, అరే వీళ్ళంతా కలిసికట్టుగా ఉన్నారు, వీళ్ళంతా బలంగా ఉన్నారు, ఇంత సంఖ్య ఉన్నది వీరికి అని ఒక రకమైనటువంటి గౌరవ మర్యాదలు దక్కుతాయని ఒక కార్తీక వన కార్తీక వనభోజనాలు పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. మనం చూసినప్పుడు గతంలో ఈ రెండు వేల ఇరవై రెండుకి ఒక రెండు సంవత్సరాలు మనకి కోవిడ్ వల్ల మనం చేసుకోలేకపోయినప్పటికీ అంతకుముందు ఎన్నిసార్లు చేశారు, ఎవరు చేశారు అన్నది ఆలోచించినప్పుడు ఎక్కడ ఈ మార్గాని భరతరామ్ గారు ఎక్కడ కనిపించిన దాఖలాలు ఉండవు మనకి. నాగేశ్వరరావు కూడా కనిపించిన దాఖలాలు ఉండవు. ఎందుకంటే నాగేశ్వరరావు, భరతరామ్ గారు ఈ ఈ వింగ్ అంతా కూడా గౌడ సమారాధన జరపడంలోనే నిమగ్నమయ్యి గౌడ సమారాధనలు జరపడంలోనే తల మొత్తం అంతా పెట్టి దాన్ని ఎంకరేజ్ చేశారే తప్ప ఏ రోజుని కూడా శెట్టిబలిజాల గురించి ఆలోచించిన దాఖలాలు వీళ్ళ చరిత్రలోనే ఉండదు. వాడుకోవడానికి మాత్రం మనల్ని అందరినీ వాడుకున్నారే తప్ప, చూపించడానికి మాత్రం మనల్ని అందరినీ చూపించారే తప్ప మనకు ఉపయోగపడినటువంటి దాఖలాలు వారి చరిత్రలోనే లేదు, ఏ రోజునే లేదు. సో మనం రెండు వేల పంతొమ్మిదిలో గీత కులాల అన్ని కలిసి ఉండి శెట్టిబలిజ కార్తీక సమారాధన అని చెప్పి ఆ రోజు మనం పెట్టుకున్నాం. ఆ రోజునే రెండు వేల పంతొమ్మిదిలోనే శెట్టిబలిజ గౌడ శ్రీశైన యాత ఈడిగ అనే గీత కులాల సమారాధన అని చెప్పి మేము జరుపుకున్నాం. ఆ రోజున ఉన్నటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్గా ఉన్నటువంటి భరతరామ్ గారిని, ఎంపీగా ఉన్నటువంటి ఈయన్ని తీసుకుని వచ్చి మనం గౌరవించి పంపించాం. ఇవాళ వారు చేయడం మొదలుపెట్టారు, సమారాధన వారి ఆధ్వర్యంలో చేయడానికి ముందుకు వచ్చారు. సంతోషం, తప్పేమీ కాదు, అందులో ఆహ్వానించాలి, దాన్ని మనం స్వాగతించాలి ఇన్ఫ్యాక్ట్. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్కల్లా గౌడ శెట్టిబలిజ సంఘం అని పేరు పెట్టారు. దాన్ని మేము ప్రశ్నించాం, గౌడ శెట్టిబలిజ సంఘం ఏంటండి, అది కాదు కదా, మన పెద్దలు ఇలా నిర్ణయించారు కదా, శెట్టిబలిజ గౌడ అని రావాలి కదా, మరి ఇది ఏంటి, ఇది తప్పు జరుగుతుంది, అన్ని చోట్ల పలానా పలానా రకాలుగా మనం ఇలాగ మనం సరిదిద్దాం కదా, మరి ఇక్కడ ఎందుకు సరిదిద్దరు అని అంటే, అత్తరి మేము ఒక ఎంపీగా ఉన్నాం, మా కమ్యూనిటీ ఒక ఎంపీగా ఉంది, ఆ ఎంపీని మీరు ధిక్కరిస్తారా అన్న డిఫెన్స్ మోడ్యూల్లోకి వెళ్ళిపోయి గౌడే ఉంటుంది, గౌడే ఉండాలి అన్న కాన్సెప్ట్కి వచ్చేసారు. ఇది మాకెవరికి మింగుడు పడలే. గౌడే ఉండాలి, గౌడే ఉండాలంటే ఏంటి దీని అర్థం, ఎంత అహంకారం దేనికి అని ఆలోచించినప్పుడు పదవి ఒకటే కనిపిస్తుంది తప్ప మిగతా ఏమీ కాదు. ఇంకా సరే, పదవులు అన్నవే వస్తాయి పోతాయి, ఐదు సంవత్సరాలు ఉంటాయి, ఐదు సంవత్సరాల్లో పోతాయి. తర్వాత ఎవరి క్యాపబిలిటీస్ని బట్టి, ఎవరి యొక్క శక్తియుక్తులను బట్టి వారు మళ్ళీ వస్తారా, ఉంటారా, నడుస్తారా అన్నది జరగబోయే రాబోయే రోజుల్లో జరగబోయేది ఏంటో అన్నది ప్రజలకు తెలుస్తుంది. అది పెద్ద విషయం కాదు, దాని గురించి కూడా మనం ఆలోచించక్కర్లేదు. కానీ ఈలోపు మనల్ని జరిపించవలసిన డ్యామేజ్ అంతా కూడా జరిపేస్తే రేపన్నాక ఇంకో ఐదు పది సంవత్సరాల దాకా కూడా శెట్టిబలిజాలకి ఎవరికి కూడా రాజకీయంగా అవకాశాలు లేకుండా తొంగలో తొక్కేయడానికి మాత్రం ఖచ్చితమైన పక్కా ప్లానింగ్ మాత్రం జరిగింది. ఆ ప్లానింగ్లో భాగమే ఈ గౌడ శెట్టిబలిజ కార్తీక సమారాధన అని పేరు పెట్టడం జరిగింది జరిగింది జనరల్గా కార్తీక సమారాధన చేసేటప్పుడు ఆ రోజుకున్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇరుపక్షాల నుంచి కూడా అందరినీ తీసుకుని వచ్చి ఒక వేదిక మీదకి తీసుకుని వచ్చి మంచి చెడ్డ మాట్లాడి, మంచి చెడ్డ మాట్లాడిన తర్వాత ఒక కార్యాచరణ చేసి ఒక విధంగా మొత్తం అంతా చేస్తూ ఉంటారు. అలాంటిది అవన్నీ చేయకుండా ఏ ఒక్క వ్యవహారం నడిపించకుండా ఐ హ్యాండెడ్గా వారికి వారే వ్యవహారంలో పెట్టేసుకుని గౌడ శెట్టిబలిజ అని ముందు పెట్టి దానికి వారే కన్వీనర్ని ఒక కన్వీనర్ని వేసుకుని కో కన్వీనర్లను వారే వేసుకుని రకరకాలుగా ఆల్రెడీ పేర్లు పెట్టేసి ఈ ముందుకెళ్ళిపోవడం సాగింది. దీన్ని శెట్టిబలిజలుగా మేము అందరం ఖండించాం. ఖండిస్తే మాకున్నటువంటి పెద్దలు కొనగల నారాయణ గారి దృష్టికి, పితాని సత్యనారాయణ గారి దృష్టికి, రెడ్డి సుబ్రహ్మణ్యం గారి దృష్టికి, వగేరాలు ఇంకా బుల్లయ్య గారు, అలాగే పాకా సత్యనారాయణ గారు, ఇతరత్రమైనటువంటి పెద్దలందరికీ కూడా మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మేము తెలియజేసాం. వారందరూ కూడా ముక్త కంఠంతో మమ్మల్ని అవును మీరు చెప్తున్నది నిజం, ఇందులో తప్పు జరుగుతుంది, ఇది ఐ హ్యాండెడ్గా చేస్తున్నారు, మూర్ఖత్వంగా చేస్తున్నారు, ఇది ఇలా జరగకూడదు, ఇది ఇలా జరిగితే కనుక మొత్తం స్టేట్ అంతా కూడా విచ్ఛిన్నం అవుతుంది, ఇలాగ మనకి మన కమ్యూనిటీలు ఐదు కమ్యూనిటీలు కూడా విచ్ఛిన్నం అయ్యే దిశగా ఇది పరిగెడుతుంది, ఇది ఇలా జరగకూడదు అని చెప్పి వారందరూ కూడా దీని మీద వర్కౌట్ చేశారు. కానీ మూర్ఖ శిరోమణి మాట వినే పరిస్థితుల్లో లేరు. మూర్ఖత్వం ఆ రేంజ్లో ఉంది, మాట వినే పరిస్థితుల్లో లేరు. లేక దీనికి కన్నింగ్నెస్తో ఒక కుట్రపూర్వకమైనటువంటి వ్యవహారంతో దాన్ని ఏం చేశారంటే గౌడ శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో శెట్టిబలిజ గౌడ శ్రీశయన ఈడిగయ్యాత సమారాధన అని పెట్టారు. రెండు పేర్లు పైన కింద ఒకే పేర్లు పెట్టి ఆధ్వర్యంలో అని తగిలించి పెట్టడంలో ఆ ఉద్దేశం ఏంటనన్నది ఎవరికైనా అర్థమవుతూ ఉంటుంది. మీరు గోల్ చేస్తున్నారు కనుక శెట్టిబలిజని తగిలించాం అని చెప్పడమే కాకుండా పైన మాత్రం చదివిన వాళ్ళందరికీ గౌడ శెట్టిబలిజ అనేది రిజిస్టర్ అయ్యేటట్టుగా, మైండ్లో రిజిస్టర్ అయ్యేటట్టుగా మైండ్ గేమ్ ప్లే చేస్తారు. మైండ్ గేమ్ ప్లే చేస్తూ దాంట్లో ఉన్నటువంటి అతిథులు, విశిష్ట అతిథులు అని ఎవరి పేర్లు అయితే వేశారో ప్రతి శెట్టిబలిజ వెనకాల కూడా గౌడ శెట్టిబలిజ సంఘం నాయకులు, రాష్ట్ర నాయకులు అని చెప్పి ఒక ట్యాగ్ తగిలించారు. ఆ ట్యాగ్ తగిలించడం వల్ల శెట్టిబలిజ నాయకులు కూడా గౌడ శెట్టిబలిజ నాయకుల కింద రూపాంతరం చెందేటట్టుగా ఒక కుతంత్రపు ఆలోచనతోటి ఆలోచన చేసి ఆ యొక్క పాంప్లెట్ని రిలీజ్ చేశారు. మేము మాకు కార్తీక సమారాధన పెట్టుకునేటట్టు సత్తా ఉన్నప్పటికీ కూడా ఈ విషయం పూర్తిగా తెలియకపోతే, శెట్టి బలిజాలకు పూర్తిగా తెలియకపోతే, మేము ఎందుకు విభేదిస్తున్నాము అన్నది తెలియకపోతే, ఆ సమారాధనకి మేము కావాలని ఏదో ఆటంకం కలిగిస్తున్నట్టుగా చూపించడానికి ప్రయత్నం చేస్తారన్న ఉద్దేశంతో మేము కార్తీక సమారాధనకి వెళ్ళదలుచుకోలేదు. ఒకవేళ ఆఖరి వారంలో పెట్టవలసి వస్తే పెడతామేమో తప్ప బేసికల్గా మేము కార్తీక సమారాధనకి వెళ్ళడానికి మేము నిరాకరించాం. కారణం ఏంటంటే ఇదే కారణం, గౌడ శెట్టి బలిజాలుగా ఉన్నటువంటి మేము అందరం కూడా, శెట్టి బలిజాలు అందరం కూడా ఏం జరుగుతుందో పెద్దలుగా మేము అందరికీ చెప్పకపోయినట్లయితే, వ్యవహారం చూపించకపోయినట్లయితే వాళ్ళందరికీ కూడా ఏం జరిగిందో ఏం జరుగుతుందో తెలియక కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడం క్రియేట్ చేయడం కోసమే ఈ ఎంపీ గారు ఈ యొక్క నాటకానికి తెరతీశారు. మేము చాలా క్లారిటీగా ఉన్నాం. మేము కన్ఫ్యూజన్ క్రియేట్ చేయదలుచు చేయదలుచుకోలే. ఆ కన్ఫ్యూజన్ లేకుండా ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని అన్నది ముందు శెట్టి బలిజాలుగా మా అందరికీ కూడా దాని మీద విశ్లేషించి చెప్పవలసిన వారందరికీ కూడా చెప్పి ఈ మెసేజ్ని మొత్తం అందరికీ కూడా చేరవేసిన తర్వాత మా కార్యాచరణ ఏంటి అని అన్నది చెప్పాలన్న దృష్టిలో మేము ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈ ఆత్మాభిమానం, ఈ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి ఎంపీ గారి యొక్క ధోరణి ఏదైతే ఉందో దాన్ని బై అండ్ లార్జ్ అందరికీ తెలిసేటట్టుగా, లార్జ్ స్కేల్లో తెలిసేటట్టుగా ఒక సభను మేము ఏర్పాటు చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాం. ఆ సభే ఆత్మగౌరవ సభ. అది డిసెంబర్ నెలలో పెట్టాలని పెద్దలందరూ నిర్ణయించారు. ఆ పెద్దలు నిర్ణయించిన దానికి మేము డిసెంబర్ నెలలో ఖచ్చితంగా డిసెంబర్ నెలలో ఒక వేదికను చూసి, డేట్ని చూసి మేము అందరికీ తెలియజేస్తూ ఈ విషయాలన్నీ కూడా చెప్పి దీని మీద ఆత్మగౌరవ సభ పెట్టాలని ఒక కాన్సెప్ట్లో ఉన్నాం. మేము మీ ముందుకు వస్తాం, త్వరలో మేము ముందుకు వస్తాం. వచ్చి ఊరు ఊరు వాడవాడ ఈ ఏడు నియోజకవర్గాల్లో మనం శెట్టి బలిజాలు ఉన్నటువంటి రెండు లక్షల మందికి ఆఖరి వారు ఆఖరి వ్యక్తిది చేరేదాకా కూడా ముందు మేమందరం వర్కౌట్ చేయాలన్న నిర్ణయం తీసుకుని ఉన్నాం. నిర్ణయం తీసుకుని వాళ్ళందరికీ చేరేంత వరకు కూడా వెళ్ళాక అప్పుడు ఆత్మగౌరవ సభ ఖచ్చితంగా పెట్టి మేము ముందుకు వస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. నమస్కారం.